సో చాలా మంది గార్డెన్స్లోని చిన్న చిన్న మడులు అయితే కడతారు, కానీ ఇదైతే చాలా బాగుందండి. ఎక్కువ మట్టి కూడా ఫిల్ చేసుకోవచ్చు. ఇది ఒక స్పెషల్ అని చెప్పొచ్చు. ఇందులో అన్నీ కూడా fruit plants పెట్టారు. ఎలా కొరుక్కొని తినేసినాయో ఇగోండి,
ఓ తినేసాయా?
ఇగోండి ఆల్రెడీ తినేసేయి. ఇంకా వాటికి వదిలేద్దామండి. సార్ జాంకాయలు అయితే భలే ఉన్నాయి సార్. అసలు ఇదేంటి, ఏ జామ్ ఇది?
తైవాన్ జామా మేడం.
తైవాన్ జామ. సైజ్ ఎంత ఉంటుంది సార్ ఇది?
ఒక్క చెట్టు సైజు ఒక పావు కేజీ ఉంటుంది మేడం.
అబ్బా,
పావు కేజీ కాస్తుంది. ఒక 200 కాయలు కాస్తాయి మేడం ఒక చెట్టుకి.
ఇక్కడ వచ్చేసి మనకి ఇది ఒక వెరైటీ మిర్చి అన్నమాట.
సూర్యముఖి Black madam.
Red and black కలర్లోనే కాంబినేషన్ అయితే అదిరిపోయింది. చెర్రీ టమాటోస్ అయితే మరి ఇంకా చెప్పక్కర్లేదండి, గుత్తులు గుత్తులుగా వేలబడిపోతున్నాయి అనమాట. బరువుకి మొక్క అంతా వంగిపోయింది. మిర్చియే కదా,
ఆ మిర్చిలో madam flying saucer chilli madam.
Flying saucer chilli. అసలు చూసారా ఇలాంటివి, అసలు నిజంగా గార్డెన్ అంతటికి ఇది హైలైట్ అని చెప్పొచ్చు. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? అసలు నేను ఎక్కడున్నానో మీకు తెలుసా? ఈరోజు అయితే నేను నాగార్జున రాజు గారు మిద్దె తోటలో అయితే ఉన్నామండి. సార్ పేరు ఏంటంటే నాగార్జున రాజు గారు అండి. ఈ గార్డెన్ అంతా కూడా విజిట్ చేద్దామని వచ్చాము మేము, మా పిల్లలు కూడా. ఎక్సలెంట్గా ఉంది, అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. అయితే ముందుగా ఈ గార్డెన్ పేరు వచ్చేసి సిరి గార్డెన్ అనమాట. మిద్దె తోట చూడాలని మీ అందరికీ అయితే ఉందా? సో అయితే రండి ఇంకా వీడియోలోకి వెళ్ళి అసలు ఏమేమి ఉన్నాయి, ఏం పండిస్తున్నారు. సార్లోని ఒక స్పెషాలిటీ ఉందన్నమాట. ఏదన్నా సరే రేర్ collection అంతా కూడా కలెక్ట్ చేస్తూ ఉంటారు. అసలు ఆ రేర్ collection ఏంటనేది వీడియోలోకి వెళ్ళి మనం చూద్దాం. వచ్చి నాతో పాటు. ఎంట్రన్స్లోనే మనకి చక్కగా ఆర్చ్ అయితే ఉంది కదండి, చాలా బాగుంది కదా ఆర్చ్ కూడా. ఇంకా ఎక్కిస్తున్నారు అనమాట ట్రెలీస్ అని. అయితే లోపలికి వచ్చి చూసేటప్పటికి నాకు ఇది కొంచెం యూనిక్గా అనిపించింది. సో చాలామంది గార్డెన్స్లోని చిన్న చిన్న మడులు అయితే కడతారు, కానీ ఇదైతే చాలా బాగుందండి. ఎక్కువ మట్టి కూడా ఫిల్ చేసుకోవచ్చు. ఇది ఒక స్పెషల్ అని చెప్పొచ్చు. ఇందులో అన్నీ కూడా fruit plants పెట్టారు. సార్ దీని యొక్క ఉద్దేశం ఏంటి, fruit plants అన్ని ఒక దగ్గర పెట్టాలనేదా?
అవును మేడం, ఇది సపరేట్గా fruit plants కోసమే కట్టించా మేడం.
కట్టించారు. ఓకే
ఇది పొడవు వచ్చేసి 12 ఫీట్స్ పెట్టా మేడం.
ఓకే,
వెడల్పు వచ్చేసి 4 feets madam.
4 feet. Okay
4 feet వెడల్పు, పొడవు మాత్రం 12 ఫీట్స్ మేడం.
okay
height వచ్చేసి 4 ఫీట్స్ మేడం. 1 ఫీట్ హైట్ లేపా మేడం, కింద స్లాబ్కు ఖరాబ్ అవ్వకుండా పెట్టా మేడం.
okay, స్లాబ్కి టచ్ అవ్వకుండా ఉండడానికి. ఓకే,
ఓన్లీ fruit plants కోసమే మేడం. చూశారుగా మేడం, అంజీరా మన అదే
అసలు అంజీరా బర్డ్స్ తినేసి పడేసినట్టు ఉన్నాయి కదా అంజీర్ ఫ్రూట్స్.
తింటుంటే మేడం, మన బకెట్లో పెడితే మేడం కొద్దిగా కాస్తాయి మేడం. దీంట్లో అసలు ఎప్పుడు కాస్తూనే ఉంటాయి మేడం.
కాస్తూనే ఉంటుంది.
ఇంకా పెరిగిపోతే చాలా హైట్ పెరిగిపోతే మేడం కటింగ్ కూడా పెట్టాము అసలు.
చెట్టు నిండా చూడండి అసలు ఎన్ని కాయలు ఉన్నాయో.
మడిలో పెట్టడం వల్ల ఇది ఒక మనకు అడ్వాంటేజ్ మేడం.
అడ్వాంటేజ్, ఎక్కువ ఫ్రూటింగ్ తీసుకోవచ్చు.
ఫ్రూటింగ్ తీసుకోవచ్చు మేడం, చాలా కాస్తుంది.
ఓకే, అవును, మట్టి కూడా చాలా బాగుంది. ఇంకా అంజూరే కాదండి, ఇంకా చాలా ఫ్రూట్స్ అయితే ఉన్నాయి, లోపల చూద్దాం. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే అంజూర్ చూసారా, బర్డ్స్ ఎలా కొరుక్కొని తినేసినాయో. ఇగోండి
ఓ తినేసాయా?
ఇదిగోండి ఆల్రెడీ తినేసేయి. ఇంకా వాటికి వదిలేద్దామండి. కోద్దాం అనుకున్నాను కానీ పాపం వాటి ఆహారం ఏదో మనం కొట్టేసినట్టు ఉండకూడదు కదా, వాటి కోసం వదిలేద్దాం. అయితే కాయలు కూడా చాలా ఉన్నాయండి ఇందులో, ఇంకా పిందులు కూడా ఉన్నాయి. సార్ ఆ ప్లాంట్ ఏంటి, దాని పక్కన ఉన్న ఫ్రూట్ ప్లాంట్?
ఇదే madam peanut butter madam.
Peanut బటరే కదా అదే. సార్ ఫ్రూటింగ్ వచ్చిందా, తిన్నారు ఎప్పుడైనా?
తిన్నాం మేడం.
స్వీట్గా ఉంటాయి కదా చాలా,
ఏదైనా మేడం ఫ్రూట్స్ అనేవి పండిన తర్వాత తినాలి మేడం.
పండిన తర్వాత తినాలి.
పండక ముందు తింటారు, తిని అదే స్వీట్ పుల్లగా ఉందిగా అదే అంటారు మేడం. చూసా మేడం నేను పీనట్ బటర్ కానీ ఇంకా చెర్రీస్ ఉన్నాయి మేడం, నాకు 4-5 రకాల చెర్రీస్ అన్నీ పండిన తర్వాత తింటే ఎమ్మా స్వీట్స్ మేడం, స్వీట్ సూపర్ ఉంటున్నాయి అసలు.
అవును. చెర్రీస్. ఓకే, అవును, బయట దొరకవు అవి. ఇలాంటివి అయితే మనమే పండించుకోవాలి.
దొరక
ఇంకా అక్కడ వచ్చేసి మనకి మల్బరీ ఉన్నాయండి.
మల్బరీ
మల్బరీ కూడా చక్కగా పూత మీద ఉందన్నమాట మొత్తం అంతా కూడా. ఇవన్నీ మళ్ళీ ప్రూనింగ్ చేసినట్టున్నారు కదా సార్, అందుకే మళ్ళీ ఫ్రూటింగ్ చక్కగా వచ్చింది, హైట్ పెరిగిపోతుంది.
చేసిన మేడం, ఎక్కువ మడి కాబట్టి అసలు హైట్ పెరిగిపోతున్నాయి మేడం.
అవును, ఒక లెవెల్లో పెంచుతున్నారు అన్నీ కదా,
అవును మరి హైట్ అయితే కోసుకోలేము మేడం.
కోసుకోలేము, మన కళ్ళుకు కూడా అంత ఇంపు ఉండదు పైకి వెళ్ళిపోతే.
అవును
చాలా బాగుంది. ఇది 1 ఫీట్ హైట్లో పెట్టారు కదా సార్, అక్కడ నుంచి వచ్చిన వాటర్ ఎక్సెస్ వాటర్ అది.
అవును మేడం. ఎక్సెస్ వాటర్ పోవడానికి మేడం ఏం చేసా అంటే మేడం డౌన్ పెట్టాం మేడం, వాటర్ అన్నీ అక్కడ స్లోప్ అటు పెట్టాం మేడం.
ఓకే, స్లోప్ ఇటు ఉంది. ఓకే,
పెట్టేసి వాటర్ కూడా అక్కడ వెళ్ళిపోతాయి మనకు, ఎక్కడ కూడా వాటర్ ఆగవు.
వెళ్ళిపోతే స్టాగ్నేట్ అవ్వదు. ఓకే, ఇప్పుడు వర్షం వల్ల అయితే కొంచెం తడిగా ఉంది, మామూలుగా నార్మల్గా ఉంటే మటుకు అందులో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది.
వర్షం
ఎంత మొక్కకు కావాలో అంత తీసుకుంటుంది, ఎక్సెస్ ఏదైతే ఉందో అది వచ్చేస్తుంది అనమాట. బాగుంది. ఇది పెద్దది కట్టడం వల్ల కూడా మనకి మొక్కలకి ఇచ్చుకున్న బలం అన్నీ కూడా మన మొక్కలకి అందుతున్నాయి. సో దానివల్ల అయితే ఫ్రూటింగ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. సార్ ఇందులోని ఇంత మట్టి ఫిల్ చేయడానికి మీరు లైట్ వెయిట్గా ఏమైనా వాడారా లేదా ఏంటి అసలు కంపోస్ట్ మెథడ్ మీరు ఏంటి యూజ్ చేస్తున్నారు? ఇంత ఫ్రూటింగ్ ఉంది కదా.
మెథడు ఒక్కటే మేడం, నేను ఎక్కువ తక్కువ కూడా వాడాను మేడం. పశువుల ఎరువు వాడతా మేడం.
పశువులేరు. ఓకే
పశువుల ఎరువు 50% మేడం, 50% మట్టి వాడతాను, ఆ రెండే వాడతా మేడం.
ఓకే, ఆ రెండే వాడుతున్నారు, ఇంకేమీ వాడట్లే.
ఒకటి నీమ్ పౌడర్ కలుపుతా మేడం.
నీమ్ పౌడర్ ఖచ్చితంగా కలుపుతారు.
మాకు ఈడ కౌడంగ్ అనేది చాలా చీప్గా దొరుకుతుంది మేడం.
ఓకే
బస్తా 50 రూపీస్ ఇస్తాడు మేడం, 50 కేజీల బస్తా, బియ్యం బస్తా ఉంటుంది మేడం, పెద్దది మేడం.
ఓకే, ఆహా, పెద్దది.
అవి తెచ్చుకొని రెండు
ఆ రెండే కలుపుతారు. ఇంక అందులో ఇప్పుడు అందరూ బోన్ మీల్ ఇవన్నీ కలుపుతున్నారు కదా, ఏమి కలపరు, ఓన్లీ ఈ రెండు యూజ్ చేస్తున్నారు.
అవన్నీ మనం అసలు ఆ పేర్లు ఏనా మేడం, అవి కలపను మేడం.
వెరీ గుడ్,
నేను ఇయర్లీ కూడా మేడం ఒక 2000తోనే మన gardening కి వాడతా మేడం.
వాడతారు,
2000తో ఖర్చుతోనే అయిపోతుంది మేడం. ఒక ఏంటంటే ఒక అంటే 10 బస్తాలు ఒకసారి తెస్తా మేడం, ఒక 500, మళ్ళీ ఒక ఇంకొక 10 బస్తాలు మళ్ళీసారి తెస్తా, ఒక 1000 రూపాయలు మేడం.
అయిపోతుంది. ఓకే ఓకే, ఇంకొకసారి అలా 2 టైమ్స్.
1000 రూపాయలతో మనకు సరిపోద్ది మేడం.
ఓకే,
ఇగో కౌడంగ్ చూశారు మేడం ఎంత కూడా, అది కూడా మనం మాగిన పశువుల ఎరువు తీసుకొస్తాం మేడం.
సరిపోతుంది. అవును అవును, బాగా మాగిందే ఉండాలి.
ఇది తీసుకొచ్చి ఎమ్మటే నేను మాగాను కూడా పెట్టా మేడం, మనకు మాగిందే దొరుకుతుంది.
ఓకే,
అలా వేసేస్తుంటాం మేడం. వర్షాలు వచ్చి కొద్దిగా మనకు వాటర్ తగ్గితే, బలం తగ్గినప్పుడల్లా ఒక 15 రోజులు నెలకు ఒకసారి అట్లా వేసేస్తాం మేడం.
వేస్తారు. ఓకే ఓకే, ఇవి గోల్డెన్ వ్యాక్స్ బీన్స్ ఏనా అవి?
గోల్డెన్ మేడం,
ఓకే సార్, అవి టేస్ట్ చూసారా?
చూడలే మేడం ఇంకా.
అవునా, ఇగోండి yellow colour golden wax beans అనమాట ఇవి.
Yellow
ఎప్పుడైనా చూసారా? ఇది కూడా రేర్ వెరైటీ అనమాట. నేను విన్నాను మొన్న ఇయర్ తెప్పించాను, వేయాలి ఇంకా. ఇక్కడ వచ్చేసి మనకి మిరపకాయలు చూడండి భలే ఉన్నాయి అసలు, నిజంగా ఎంత బాగున్నాయో. ఇగోండి భలే ఉన్నాయి కదా, చెట్టు నిండా మిరపలు భలే ఉన్నాయి. నేరేడు పళ్ళు ఎలా అయితే హ్యాంగ్ అవుతాయి అలా కనిపిస్తున్నాయి కదా మనకి, భలే ఉన్నాయి చూడ్డానికి కూడా. పీనట్ బటర్ ప్లాంట్కి మొత్తం చెట్టు అంతా పోతుందండి. ఈ ఫ్రూట్స్ కూడా పండిన తర్వాత తింటే చాలా బాగుంటుంది, స్వీట్గా ఉంటాయి అన్నమాట. ఫస్ట్ గ్రీన్ కలర్లో వచ్చి తర్వాత ఎల్లోగా మారి కొంచెం ఆరెంజ్ షేడ్లోకి వచ్చి అప్పుడు రెడ్గా అవుతాయి అన్నమాట. చాలా బాగుంటాయి. రెడ్గా అయిన తర్వాత తింటే సూపర్ స్వీట్ అని నాకు చెప్తున్నారు సార్ కూడా. నాకు కమలమ్మ కూడా చెప్పారనమాట, ఇలాగా స్వీట్గా ఉండాలి తినాలి అనుకుంటే చాలా ఎర్రగా పండుతుందన్నమాట ఆ ఫ్రూట్ అయితే, అప్పుడు తింటే మటుకు ఎక్సలెంట్ అని చెప్తున్నారు.
అసలే లేదు, చూడవా
సో ఇక్కడ వచ్చేసి మనకి బత్తాయిలు అండి, బత్తాయిలు వేలాడుతున్నాయి.
అస్సలే లేదు.
సార్ జాంకాయలు అయితే భలే ఉన్నాయి సార్. అసలు ఇదేంటి, ఏ జామ్ ఇది?
తైవాన్ జామా మేడం.
తైవాన్ జామ. సైజ్ ఎంత ఉంటుంది సార్ ఇది?
ఒక్క చెట్టు సైజు ఒక పావు కేజీ ఉంటుంది మేడం.
అబ్బా
పావు కేజీ కాస్తుంది. ఒక 200 కాయలు కాస్తాయి మేడం ఒక చెట్టుకి.
పిట్ట కొంచెం కోతగా అనమాట. ఇక్కడ ఆకులు తక్కువ అండి, కాయలు అయితే ఎక్కువ అనమాట.
అసలు చూడండి మేడం కొమ్మలకు అసలు అన్నీ.
పండితే మటుకు ఎక్సలెంట్. ఇవన్నీ కూడా కాయలే అసలు, చాలా బాగున్నాయి చూడండి ఎన్ని ఉన్నాయో చూస్తున్నారా, అన్నీ కాయలే. దగ్గర మనకి ఒక 1 మంత్లో అన్నీ అయిపోతాయి సార్ కదా.
అవును మేడం.
ఒకసారి కోసుకుంటే దగ్గర దగ్గర 200 పైగే ఉన్నాయండి కాయలు, లెక్క పెట్టకూడదు పువ్వులు కానీ కాయలు కానీ.
అట్లానే మనం ఇంట్లో కావాల్సినవి కూడా వేసుకుంటున్నాం మేడం. అల్లం, ఎల్లిపాయలు అవి కూడా వేస్తాం మేడం.
ఓకే
ఇది అల్లం, అల్లం మేడం.
వేస్తున్నారు. ఓకే అల్లం
ఇది బయటకు వెళ్ళి కొనకుండా మేడం.
బాగుంది, చాలా బాగుంది. జామకాయలు అయితే నిజంగా చూడముచ్చటగా ఉందండి. ఇది చూడండి తాయి లెమన్ అన్నందుకు తాయి సైజులోనే ఉందన్నమాట లెమన్ అయితే ఎంత బాగుందో, చక్కగా పండింది. కొయ్యలేదేంటి సార్ ఇంత బాగా పండింది లెమన్?
ఎల్లో అవుతుందేమో అని నేను చూస్తున్నా, ఇంకా లావ్ అయ్యి ఎల్లో అవుతుందేమో.
ఇంకా ఎల్లో అవుతుందని వెయిట్ చేస్తాను. బాగా పండింది. అలాగే దాని పక్కనే చెరీ టమాటోస్ అండి, ఎల్లో కలర్ అనమాట, భలే ఉన్నాయి చూడండి, కలర్ సూపర్ కలర్. ఇగోండి గుత్తులు గుత్తులుగా కాయలు అయితే మంచిగా రెడీ అయినాయి. ఇగోండి మనం ఇలా చూస్తే మటుకు ఎక్సలెంట్ అనమాట చెరీ టమాటోస్. అప్పుడే మీకు చెరీ టమాటోస్ బాగా పండినాయి సార్. ఇంకా ఇప్పుడిప్పుడైతే మేము నార్లు పెడుతున్నాం. ఇక్కడ పడిపోయాయి చెరీ టమాటోస్.
తింటున్నాయి మేడం పిట్టలు, ఎల్లో కలర్ గానే తింటున్నాయి, కోసేస్తున్నాయి.
అవును, బర్డ్స్కి అయితే మిద్దె తోటలు పెంచడం వల్ల బర్డ్స్కి అయితే మంచి ఫుడ్ అయితే దొరుకుతుందండి. మనం వాటిని అయితే కాదనలేం కదా సార్, అదొక సాటిస్ఫాక్షన్ అంతే.
అవును మేడం.
ఇక్కడ వచ్చేసి మనకి ఒక మిర్చి ప్లాంట్ అండి, సూపర్గా ఉందన్నమాట. ఇవి గ్రీన్ కలర్లో కనిపిస్తున్నాయి, పండిన తర్వాత ఆరెంజ్ కలర్ షేడ్లో ఉన్నాయి.
భలే ఉన్నాయి కదా. మనం చాలా మిరపకాయలు రకాలు చూసాం కదండి, ఇది ఇంకొక రకం అన్నమాట. సూర్యమిర్చి మిరపకాయలు అంటారు, అలాగే ఆకాశ మిరపకాయలు అంటారు. ఆకాశం వైపు ఇలా పైకి ఉంటే, ఆకాశం వైపు చూసినప్పుడు మిర్చి అనేది పైకి చూసినట్టయితే ఆకాశ మిర్చి అంటారు. కిందకి అది వేలబడతా ఉంటే అది మామూలు నార్మల్ మిర్చి అంటారు. ఇవైతే మరి ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. కలర్ చూడండి ఎంత బాగుందో,
ఆరెంజ్
గ్రీన్ ఆకుల్లోని ఆరెంజ్ మిరపకాయలు భలే ఉన్నాయన్నమాట. లుక్ అయితే చాలా బాగుంది. ఇలా చూస్తే మటుకు భలే కనిపిస్తున్నాయి కదా మనకి. ఇగోండి ఇగోండి భలే ఉంది కదా. ఇక్కడ వచ్చేసి మనకి ఇది ఒక వెరైటీ మిర్చి అన్నమాట.
సూర్యముఖి బ్లాక్ మేడం అది.
రెడ్ అండ్ బ్లాక్ కలర్లోనే కాంబినేషన్ అయితే అదిరిపోయింది. బాగా పండిన తర్వాత బ్లాక్ వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనకి రెడ్ అండ్ బ్లాక్ కలర్ షేడ్లో ఉంది. దాని పక్కనే చూసుకున్నట్టయితే ఇది చింత చిగురు కోసం వేశారనమాట. ఇదంతా ఒకటే ప్లాంట్ ప్రూన్ చేసుకుంటూ వచ్చారు. ఈ ప్లాంట్ ఏజ్ కూడా ఎక్కువే అనుకుంటాను. బోన్సే మొక్కలా చేసుకున్నారు, చాలా బాగుంది. కాండం చూసారా ఎంత లావుగా ఉందో. నేను అనుకున్నాను చింతపిక్కలు వేసారా ఎంత బాగుందని అనుకున్నాను, కానీ సార్ చెప్తున్నారు ప్రూనింగ్ చేసుకుంటూ వచ్చాను. ఎప్పటికప్పుడు వాడుకొని ప్రూనింగ్ చేసుకుంటే మొక్క అనేది చాలా హెల్తీగా ఉందన్నమాట. ఆ పక్కనే వచ్చేసి మనకి స్వీట్ లెమన్ అండి. ఇగోండి స్వీట్ లెమన్. అలాగే దీని పక్కనే చూసుకున్నట్టయితే మనకి మిర్చి అండి. ఇది ఒక లాంగ్ మిర్చి అని చెప్పొచ్చు. గుత్తులు గుత్తులుగా కాస్తుంది. చూస్తున్నారా ఎంత పెద్ద ఉన్నాయో, భలే ఉన్నాయి కదా. చెట్టు నిండా కాయలే ఉన్నాయి, సూపర్ అన్నమాట. చెర్రీ టమాటోస్ అయితే మరి ఇంకా చెప్పక్కర్లేదండి, గుత్తులు గుత్తులుగా వేలబడిపోతున్నాయి అనమాట. బరువుకి మొక్క అంతా వంగిపోయింది. ఎంత బాగుంది అసలు. సరే, ఇవి పెంచడం ఒక ఎత్తు, హార్వెస్ట్ చేయడం ఒక ఎత్తు కదా.
అవునండి.
ఇక్కడ వచ్చేసి మనకి డ్రాగన్ ఫ్రూట్ అనమాట. ఎల్లో అండ్ రెడ్ కలర్ రెండు ఉన్నాయి. ఇప్పుడు వైట్ కూడా ఉందన్నమాట.
వైట్
ఫ్రూట్స్ ఎలా ఉన్నాయి సార్ టేస్ట్? అది మామూలుగా లేదు నిజంగా.
అసలు మామూలుగా లేవు మేడం, ఎంత స్వీట్ అంటే బా.
ఒక ఫ్రూట్ అలా మనం తింటే కడుపు నిండిపోతుంది, అంత బాగుంది ఫ్రూట్. అది వాటర్ కంటెంట్ ఉన్న ఒక ఫ్రూట్ కాబట్టి మనకు చక్కగా భోజనం చేయక్కర్లేదండి. మన సౌజీ వాళ్ళ ఇంట్లో తిన్నాం కదా, ఒక పండు అలా తింటే ఇంక మనకి కడుపు నిండిపోతుంది అనమాట. చాలా బాగుంది. ఇక్కడ అంతా డ్రాగన్ ఫ్రూట్ పెట్టారు. సార్ ఇవేం సార్, మిర్చియే కదా?
ఆ మిర్చిలో madam flying saucer chilli madam.
Flying saucer chilli అసలు చూసారా ఇలాంటివి అసలు నిజంగా గార్డెన్ అంతటికి ఇది హైలైట్ అని చెప్పొచ్చు. ఒక దాన్ని మించి ఒకటి ఉన్నాయి. సార్ రెడ్ అయిన తర్వాత తెంపుతున్నారా ఇవి?
రెడ్ అయ్యాక సీడ్స్ అవుతాయి మేడం. అప్పుడు
సీడ్స్ అవుతుంది సార్. అంటే మీరు వండుకునేడానికి యూస్ చేస్తున్నారా?
మేడం ఇవి ఎంత మందికి అవి వంటకు కాదు మేడం, సీడ్స్కే మొత్తం.
సీడ్స్కే ఉంచేస్తున్నారా? ఓకే. ఇప్పటి వరకు సార్ అయితే దీన్ని యూస్ చేయలేదన్నమాట కిచెన్లోని. సీడ్స్ రేర్ కాబట్టి ఇది అలా పెంచుతున్నారు.
చాలా రేర్ కాబట్టి
సీడ్స్ అనేది అందరికి ఇస్తున్నారనమాట. సార్ మీరు ఏం అనుకోకపోతే నాకు ఒక్క సీడ్ నేను అడగను, మీరు ఇచ్చేస్తారు అనుకోండి.
సీడ్స్ ఇస్తాం మేడం మీకు. సార్
ఇంకొకటి చూపిస్తానండి. సార్ ఇవేంటివి?
రిబ్బుడు బ్రింజాల్ మేడం.
రిబ్బిడి బ్రింజాల్, భలే ఉంటాయి. ఇగోండి చూసారా అసలు ఇవి రిబ్బుడ్ బ్రింజాలు అనమాట. ఇంకా అటుపక్క కూడా ఉన్నాయి, పెద్ద పెద్దవి ఉన్నాయి అన్నమాట. అవి కూడా ఎంత బాగుందో సార్. వీటి టేస్ట్ ఎలా ఉంది సార్?
సూపర్ మేడం, ఇవి తిన్నా మేడం నేను, వండినాం చాలాసార్లు వండాం, బాగుంటాయి.
తిన్నారా? లేతగా ఉన్నాయా?
లేత ఉన్నాయి మేడం, పావు కిలో అర కిలో కూడా అవుతున్నాయి మేడం. ఆడ చూస్తే
పెద్దవి అవుతున్నాయి. అవును, నేను ఫస్ట్ స్టార్టింగ్లో చూశాను, అటుపక్క వెళ్దాంలే అని అనుకున్నాను.
ఫస్ట్ అంటే ఇది అయిపోయింది మేడం, ఇది 1 ఇయర్ చెట్టు కాబట్టి ఇక సైజు తగ్గినాయి.
ఇదా? ఓకే ఓకే. ప్రూన్ చేస్తున్నారా సార్ మొక్క? అది లాస్ట్ ఇయర్ చెట్టు కదా,
ఇది దీన్ని ఇంకా చేయలే మేడం, ఆకులు తీసేస్తుంటా మేడం, ఆకులు తీసే.
చేయలేదు, ఆకులు తీసేస్తారు. ఓకే, చాలా బాగుంది కదా నిజంగా. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో. బత్తాయి సార్ ఇది, లెమనా?
ఇది కూడా బత్తాయి మేడం, తాయి ఇది కూడా
బత్తాయి, తాయి బత్తాయి జ్యూస్కి వాడుతున్నారు ఇవి.
చూసుకో మేడం.
ఇది ఇలాచియా అల్లమా?
ఇలాచి ఇలాచి మేడం.
ఇలాచి. ఇక్కడ మనకి చాలా రకాలైన గోంగూరలు, చెట్టు బెండ చూసారా, చెట్టు చెమ్మకాయ, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయండి. ఇగోండి ఇది చెట్టు బెండ అన్నమాట. ఇది వచ్చేసి మనకి చెట్టు చెమ్మకాయలు ఇవి. అంటే ఇది తీగ పాకదు, చెట్టులాగా వస్తుంది, వచ్చి గుత్తులు గుత్తులుగా చెమకాయలు అయితే మనకు వస్తాయి అన్నమాట. చూసారా, అసలు గోరుచిక్కుడుకాయలు కూడా సీజన్ అయిపోయింది అనమాట. కానీ ఇక్కడ మటుకు గోరుచిక్కుడుకాయలు పుష్కలంగా చాలా బాగున్నాయి. ఇగోండి చూస్తున్నారా,
ఇవి నాటు మేడం, నాటు గోరు చిక్కుడు.
నాటువి. ఓకే, నాటువి అయితే కంటిన్యూ వస్తాయి సార్.
వస్తాయి మేడం, పెద్దగా పెరగవు మేడం, ఇట్లా చిన్నగా ఉంటాయి.
ఓకే, చిన్న చిన్నగా ఉంటాయి. మనమైతే మామూలుగా రెగ్యులర్ సైజ్ వచ్చేస్తాయి కదా పెద్దవి.
అవును పెద్దగా వస్తాయి మేడం.
అవి సీజన్లో వేసుకుంటేనే మనకి ఇవి వస్తాయండి గోరుచిక్కుళ్ళు. అన్ సీజన్లో అయితే గోరుచిక్కుళ్ళు రావు. చెట్లు మటుకు ఏపుగా ఎదుగుతాయి కానీ గోరుచిక్కుళ్ళు అయితే రావన్నమాట. ఇది బాగుంది వెరైటీ ఒకటి. ఇక్కడ చూస్తున్నారండి ఎర్ర గోంగూర బాగుంది కదా, మన దగ్గర కూడా బోల్డ్ ఉండేది, చాలా మందికి షేర్ చేశాను. ఇది చూస్తూ ఉంటే మళ్ళీ అది గుర్తొచ్చిందనమాట. చాలా బాగుంది. ఇక్కడ మనం వైట్ వంకాయలు చూసాం కదా, అలాంటివి ఇక్కడ వైలెట్ కలర్ వంకాయలు అనమాట. అవి కూడా చాలా బాగున్నాయి.
చేసి హెర్బలే మేడం ఇది.
ఏంటిది ఇదా?
వాసన చూడండి అసలు మతిపోతుంది.
వావ్, ఏంటి సార్ ఈ ప్లాంట్? అమృతాంజన్, యూక్లిప్టస్ ఇవన్నీ.
యూకలిప్టస్లోనే లెమన్ ఫ్లేవర్ మేడం, యూకలిప్టస్లో లెమన్ ఫ్లేవర్ అస్సలు.
ఓకే, చాలా బాగుంది అసలు.
దీంట్లో అంటే మా మేడం ఎక్కడే దొరికింది మేడం.
ఇక్కడే దొరికిందా ఈ ప్లాంట్ మీకు? ఓకే,
స్మెల్కి దాని ఏదో దేనికో వాడతారట మేడం.
చాలా బాగుంది, ఎంత మంచి వాసన ఉంది. ఇది ఒక ప్లాంట్ అనుకుంటాను హెర్బల్లోని. అమృతాంజన్, యూక్లిప్టస్, ఇంకా అన్ని కలిపి ఎలా ఉంటుందో అలా ఉంది. చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది.
మన అడ్మిన్ ఒక ఆమె తీసుకో బీరువాలో పెట్టుకుందట మేడం, బీరువాలో పెట్టుకుంటే పురుగులు రావట్లేదట
అవునా? అంటే బట్టలకి పురుగులు పడతా ఉంటాయి కదా, నాఫ్తలిన్ బాల్స్ వేసుకుంటూ ఉంటాం అలాగనమాట.
స్మెల్కి బాగా.
బాగుంది. ఇవన్నీ కూడా క్రీపర్స్ ఎక్కించుకోవడానికి పైన కూడా మంచిగా సెట్ చేశారు. పొట్లకాయలు, కాకరకాయలు, ఆనపకాయలు ఇంకా చాలానే ఉన్నాయండి. ఇక్కడ చూసారండి బత్తాయిలు, చెట్టు నిండా బత్తాయిలు ఉన్నాయి. ఇవి పండితే మటుకు భలే ఉంటాయి చూడ్డానికి కూడా. అయితే ఇప్పుడు ఆకుపచ్చగా ఉన్నాయి కాబట్టి ఇవి కాయలు అనేవి మనకి తెలియట్లేదు స్టార్టింగ్.
ఇప్పుడే స్టార్టింగ్ దశ మేడం అది.
ఇవి కూడా జ్యూస్కే కదా సార్. అక్కడ చిన్న మొక్కకి ఎన్ని పచ్చిమిరపకాయలు, ఒకటే కొమ్మ పచ్చిమిర్చీలు అయితే బోల్డ్.
చూసాను
ఏం సార్ టమాటోస్ వనం ఇక్కడ అసలు నిజంగా. అయ్యో బాబోయ్, రెడ్ కలర్ ఇదంతా అదే Red cherries.
ఇది చెర్రీసీలో మేడం, ఇది రెడ్ చెర్రీ.
Wow, చాలా బాగుంది. పీకాక్ తోటకూర. ఏంటి సార్?
ఇది క్యారెట్ మేడం.
క్యారెట్.
చూస్తున్నారా?
ఓకే ఓకే, ఆహా,
చూస్తున్నారు కానీ క్యారెటే కానీ బ్లాక్ క్యారెట్ మేడం.
బ్లాక్ది. అవును తీసాను నేను, చూసాను, పెంచాను సార్.
చూసారా మేడం? మీరు పెంచారా?
బ్లాక్, రెడ్, ఆరెంజ్, ఏనుగుదంత బెండ.
ఈ బెండలో మేడం ఒకటే మేడం, ఇది ఒకటి పెంచుకోవాలి మేడం. నా మామూలు బెండ కంటే కూడా ఒక 5-6 చెట్లు వేసుకుంటే చాలు మేడం. ఒకటి ఒక హాఫ్ ఫీట్ ఉంటుంది, కర్రీస్కి కూడా బాగా పనికొస్తుంది మేడం.
పెద్ద సైజులో వచ్చేస్తున్నాయి. అవును. గోల్డెన్ వ్యాక్స్ బీన్స్ కూడా చాలానే ఉన్నాయి. బర్బాటీలు, మనీలా చెర్రీస్ కదా, మనీలా చెర్రీస్ అండి.
మనీలో అవునా?
ఇవి పండిన తర్వాత తినాలంట. ఇవి బ్లాక్ కలర్లో అయిన తర్వాత తింటారనమాట. చాలా బాగుంటుంది. టేస్ట్ ఏంటి సార్ ఇది? టేస్ట్ ఎలా ఉంటుంది?
చాలా సూపర్ ఉంటుంది మేడం, స్వీట్గా
చాలా స్వీట్గా ఉంటుంది. కాకపోతే సార్ చెప్పింది ఏంటంటే చెట్టుకి చక్కగా ఏ ఫ్రూట్ అయినా సరే పండబెట్టి తింటే దాని యొక్క టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట.
పండిన తర్వాత తినాలి.
మనం కంగారు పడిపోయి కోసేసుకుంటే మటుకు టేస్ట్ అనేది మనం చాలా మటుకు మిస్ అవుతాము. సో ఇది ఒక రేర్ వెరైటీ అండి. నేనైతే ఇప్పటివరకు వినలేదు. ఇక్కడ నాకు వచ్చిన తర్వాత సార్ చెప్తున్నారనమాట ఇది మనీలా చెర్రీ అని. బాగుంది. రండి ఇంకా ముందుకు వెళ్దాం. ఇదేం ప్లాంట్ సార్ ఇది?
ఇది వచ్చి ఆఫ్రికాట్ మేడం, డ్రై ఫ్రూట్స్లో మనకు అమ్ముతుంటారు మేడం.
ఓకే, అవును, ఎక్కువ. అవునవును,
ఇది ఆల్రెడీ ఒకసారి కాయలు కూడా కాసాయి మేడం, తిన్నా మేడం, చాలా బాగున్నాయి మేడం ఈ కాయలు కూడా.
అవునా, ఓకే, అదృష్టవంతులండి అయితే. <laughs> ఇక్కడ వచ్చేసి మనకి కాకరకాయలు, గుత్తి బీర చాలానే ఉన్నాయి, చిక్కుళ్ళు, ఆనపకాయ. ఇక్కడ మనకి ఆకుకూరలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక వంకాయ ఉందండి. ఇది ఒక రేర్ వెరైటీ అని చెప్పొచ్చు. ఇది అమెరికన్ బ్రైడ్ బ్రింజాల్ అనమాట, పింక్ బ్రైడ్ బ్రింజాల్ అనమాట.
పింక్ బ్రైడ్
భలే ఉంది. ఇగోండి గుత్తులు గుత్తులుగా కాయలు అయితే ఇలా ఉన్నాయి. సైజ్ అయితే ఎంత ఉంది సార్? ఇదే సైజే ఇంకా పెరుగుతుందా?
ఇంకా పెరుగుతుంది మేడం.
ఇంకా పెరుగుతుందంట. చాలా బాగున్నాయి అసలు నిజంగా. ఇక్కడ ఒక జామకాయ చెట్టు ఉంది. ఇంకా చాలా fruit plants అయితే లెక్కలేని ఉన్నాయి. చాలా బాగున్నదండి. గుత్తులు గుత్తులుగా టమాటోస్ కూడా భలే వేలాడుతున్నాయి. చాలా రకాలైన టమాటోస్ ఉన్నాయి. ఇప్పుడు సార్ చూపిస్తున్నారు కదా, ఆ కాయల సైజ్ చూసారు ఎంత ఉన్నాయో.
ఇక్కడ చూస్తాను,
ఆ గుత్తుకి అలా చెట్టు కూడా కిందకు వచ్చేస్తుంది వంగిపోయి. ఇది వచ్చేసి మనకి స్ట్రాబెర్రీ జామ్ అండి. ఎక్సలెంట్ ప్లాంట్ అని చెప్పొచ్చు. నిజంగా చాలా హైలైట్గా ఉంటాయి. ఫ్లవరింగ్ అయితే ఇప్పుడు ఉంది, ఫ్రూటింగ్ వచ్చినప్పటికీ చూస్తే మటుకు బాగుంటుంది. వీలైతే ఆ ఫొటోస్ సార్ దగ్గర ఉన్నాయి, అది మీకు షేర్ చేస్తాను. మీకంటూ ఒక ఐడియా వస్తుందండి ఫొటోస్ ఇలా షేర్ చేయడం వల్ల, ఇలా వీడియోస్ చేయడం వల్ల కూడా ఏంటంటే చూసిన వాళ్ళకి కూడా ఒక ఇన్స్పిరేషన్, నేను ఇలా పెంచచ్చు కదని. అంతలాగా పెంచకపోయినా ఎంతో కొంత మనకి ఆ ఇన్స్పిరేషన్తో ముందుకు వెళ్తాం కదా. సో అందుకే ఇలాంటి రేర్ ప్లాంట్స్, ఇలాంటి రేర్ గార్డెన్స్ కూడా విజిట్ చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా ఎంతో కొంత బాధ్యత తీసుకొని మొక్కలను పెంచుకుంటే అందరం కూడా ఆరోగ్యంగా ఉంటామండి. ఇంకా ముందుకు వెళ్ళి చూద్దాం రండి. అయితే ఇందాక అక్కడ వంకాయలు చూపించాను కదండి, ఇక్కడ కూడా మనకి welcome చెప్తున్నాయి అనమాట బ్రింజాల్స్ అయితే.
చూడండి ఎంత సైజులో ఉన్నాయి అసలు, నిజంగా ఎంత హెల్దీగా ఉందో ప్లాంట్.
White long
చూడండి గుత్తులు గుత్తులుగా కనిపిస్తున్నాయా మీకు, ఎంత బాగున్నాయో. సార్ వచ్చేసి మట్టి, పశువుల ఎరువు, బాగా మాగిన పశువుల ఎరువులతో చక్కగా మంచి గార్డెన్ అయితే చూపించారనమాట. పళ్ళు మొక్కలే ఎక్కువ అనమాట. అలాగే రేర్ వెరైటీస్ అన్నీ ఉన్నాయి. వాటితో పాటు ఆకుకూరలు చూడండి, ఆకుకూరలోని బచ్చల కూర చాలామంది కామెంట్స్లో పెడతా ఉంటారు, మా బచ్చల కూర మీద స్పాట్ వచ్చేస్తున్నాయి అని చెప్పి. అసలు ఒక్క ఆకు కూడా అసలు ఏం లేదు, చాలా హెల్దీగా ఉంది ప్లాంట్స్ అన్నీ కూడా, చాలా బుషీగా కూడా ఉంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా గోరుచిక్కుడుకాయలు అయితే నాకు కనిపిస్తున్నాయండి. వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, అల్లం. ఇక్కడ వచ్చేసి మనకి తాయి లెమన్ అనమాట. ఇది కూడా చెట్టు అంతా పూత మీదే ఉంది. అయితే ఇవి గుత్తులు గుత్తులుగా కాస్తాయి, చూస్తున్నారా? ఇగోండి, ఇవన్నీ పెరిగితే మట్టుకు కాయ సైజ్ అనేది చాలా పెద్దదవుతుంది. మొక్క అనేది వంగిపోతుంది అనమాట. మన దగ్గర కూడా ఉంది కదా ఆల్రెడీ, ఇవి తీసి నేను జ్యూస్ అయితే చేశాను. ఇంకొచ్చేసి ఇది సోంపు కూర, ఇంక ఇక్కడ టమాటోస్, కరివేపాకు, చెర్రీ tomatoes, ఇవన్నీ కరివేపాకు బాగున్నాయి.
cherry tomatoes పేర్లు.
టమాటోస్ కూడా గుత్తులు గుత్తులుగా. ఇక్కడ ఇంకోటి చూపిస్తాను చూడండి. పైకి అలా చూస్తున్నట్టయితే మనకి ఇక్కడ దొండకాయలండి, ఇది నాటు దొండ అంట. అయితే ఇవి సైజ్ కూడా చూస్తున్నారు కదా, ఇగోండి ఇలా ఉంది. ఇగోండి ఇవేవో టమాటోస్లా ఉన్నాయి కానీ ఇది దొండకాయ అంట, నాటు దొండకాయ. మొత్తం అంతా కూడా ఎక్కడైతే ఇదంతా పాకిందో చెట్టు అంతా కూడా మనకి కాయలే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి జామ మొక్క, ఏ చెట్టు చూసుకున్నా ఫుల్ కాపు మీద ఉంది, ఏ ఫ్రూట్ ప్లాంట్ చూసుకున్నా ఫుల్ కాపు మీద ఉంది. ఏం చూసుకున్నా చక్కనైన హార్వెస్ట్ అయితే చేసేసుకోవచ్చు మనం. ఇక్కడ మీకు రిబ్బడ్ బ్రింజాల్స్ చూపిస్తానని చెప్పాను కదా, ఇక్కడ చూడండి తాయి సైజులో ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఎంత ఉందో, పావు కేజీ పైనే ఉంటుంది ఇది చూస్తే. ఎక్సలెంట్ అండి రాజుగారు, మీ గార్డెన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. కాయలు చూడండి ఎన్ని ఉన్నాయో, బాగుంది కదా. చాలా మటుకు రేర్ వెరైటీస్ ఉన్నాయి కాబట్టి అన్నీ కూడా సార్ ఏంటంటే మెయిన్ సీడ్స్ కలెక్ట్ చేస్తున్నారు, అందరికీ పెంచాలని ఒక మంచి ఉద్దేశంతో ఆయనకున్న కోరిక అనమాట. రేర్ వెరైటీస్ అన్నీ పెంచాలి, ఆ సీడ్స్ అన్నీ అందరికీ షేర్ చేయాలని ఒక మంచి యూనిక్ థాట్తోని ఈ గార్డెన్ అయితే స్టార్ట్ చేశారు. వండుకునేది తక్కువ అంట, పంచడం మటుకు చాలా ఎక్కువ అంట. హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు కదండి మనం అందరం కూడా నాగార్జున రాజు గారికి. మంచి ఐడియాస్ షేర్ చేశారు కదా మనకి నాగార్జున రాజు గారు. సో మీ అందరి తరపు నుంచి, నా తరపు నుంచి కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఇంత రేర్ collection అనేది నేను ఎక్కడ చూడలేదండి. ఇంత బాగా పెంచుతున్నారు గార్డెన్ నిండా కూడా. అసలు ఎప్పుడు మనం హార్వెస్ట్ చేద్దామన్నా నిండుగా ఉంటున్నాయి అనమాట అన్నీ కూడా. చాలా బాగుంది సార్, నిజంగా మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు సార్. మీ యూనిక్ థాట్ అనమాట. రేర్ వెరైటీస్ అన్నీ కలెక్ట్ చేసి అందరికీ షేర్ చేయాలి, అందరూ కూడా పెంచుకోవాలని చెప్పి మంచి ఉద్దేశంతో గార్డెన్ స్టార్ట్ చేశారు. వాళ్ళ అమ్మాయి పేరు మీద అనమాట, సిరి గార్డెన్ అని చెప్పి. సో
మీరు కూడా thank you madam వచ్చినందుకు. వైజాగ్ నుంచి వెళ్ళి వచ్చి మరీ మరీ
సార్ అయితే ఎప్పటి నుంచో ఇన్వైట్ చేస్తున్నారు, అవ్వలేదన్నమాట.
మా గార్డెన్ వచ్చి చూసి మాకు కూడా మంచి మంచి ఎలా పెంచాలి, ఇంకా ఎలా డెవలప్ చేయాలి గార్డెన్ మంచి సూచనలు ఇచ్చినందుకు మీకు కూడా చాలా thank you madam.
Thank you అండి, thank you. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. సో మంచిగా సార్ని ఎంకరేజ్ చేయండి, మంచిగా కామెంట్స్ పెట్టండి, వీడియోని షేర్ చేయండి, మంచిగా లైక్ అయితే కొట్టండి. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటానండి. సమస్త లోక సుఖినో భవంతు.